ఒరే అల్లుడు, చిన్నప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా ఏ మాస్టర్ ఈ యాంగిల్లో కూర్చోబెట్టలేదురా. ఈ ఎస్ఐ గాడు పెద్ద సీతయ్య అంట. ఈ టైంలో ఈ యాంగిల్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉందిరా. వీడికి ఎమోషన్ వచ్చేలోపు నాకు మోషన్ అవుద్దేమని భయంగా ఉంది.
అంటే వాడి ప్రమోషన్ కోసం ఎమోషన్ లో మనల్ని లాకప్ డెత్ చేస్తాడా?
ఏ ఛీ, వాడికి అంత సీన్ లేదు. ప్రెస్ ఇక్కడ మనతో పెట్టుకుంటే రాజ్యాలే కూలిపోతాయి.
రేయ్, రాజ్యాలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందన్న విషయం మీకు తెలియాలని మా ఎస్ఐ గారు మిమ్మల్ని కడ్రాయలతో కూర్చోబెట్టమని చెప్పింది.
ఒరే అల్లుడు, టచ్ చేస్తే సెలబ్రిటీ కాన్సెప్ట్ కాస్త మా చావుని టచ్ చేసే ప్రోగ్రాంలా తయారైందిరా.
కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ఛానల్ వాళ్ళు కూడా ఓకే చేశారు. మన ప్రోగ్రామ్ సక్సెస్ అయి సెట్ అవుతుంది అనుకునే టైంకి ఇలా అయిపోయిందేంట్రా?
ఫస్ట్ టైం లైఫ్ లో కష్టపడి పనిచేద్దామని డిసైడ్ అయ్యాను. నువ్వు ఈ సూసైడ్ ప్రోగ్రామ్ పెట్టి నా ఫేట్ మార్చేసావు కదరా.
దేశం కోసం చచ్చేవాళ్ళు ఎవరుంటారు ఈ రోజుల్లో? ఏ 100 ఎపిసోడ్లోనూ తగులుతుంది అనుకున్నాం. ఆ మహాదల్లు ఎవరో గానీ ఫస్ట్ ఎపిసోడ్లోనే శుభం కాటేసింది.
ఏయ్ సోదాపండి, ఎస్ఐ గారు వస్తున్నారు.
ఏంట్రా ఏదో ప్రోగ్రామ్స్, అసలు ఏం చేస్తున్నారా మీరు? మీ టీవీ ప్రోగ్రామ్స్ వల్ల ఆడవాళ్ళు మొగుళ్ళతో కాదురా, టీవీలతో కాపురం చేస్తున్నారు. మళ్ళీ కొత్తగా ఈ అసహనం ఏంట్రా? టీవీ రేటింగ్ కోసం ఫోన్లో హిప్నటైజ్ చేసి చంపేస్తారా? మిమ్మల్ని బయటకు వెళ్ళనిస్తే బతకనిస్తారా? Very danger. ఇంకా నయం మిలిటెంట్లకో టెర్రరిస్టులకో తెలియలేదు. ఒక్క ఫోన్ కాల్ చాలు తెలిస్తే. కానిస్టేబుల్ గోపాల్ చట్టంలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు వీళ్ళ ఎఫ్ఐఆర్లో రాయి.
సార్, Okay sir.
కుమ్మేద్దాం వెధవల్ని.
ఏదో తెలియకలా జరిగిపోయింది, ప్రోగ్రామ్ కోసం చేసాం, తప్పు అయిపోయింది సార్.
తప్పు కాదురా, మేము ఏవైనా చేయగలమన్న బలుపు తగ్గిస్తా కదా. హలో,
ఏం ఎస్ఐ, నేనెవరనుకున్నావు? న్యూస్ ఛానల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని. మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా? నేను పవర్ బ్యాంక్ లాంటి, నేను టచ్ చేస్తేనే Pawan Kalyan power star, Mahesh Babu super star అయ్యారు. గుర్తుపెట్టుకో, ప్రెస్ ప్రెస్ ఎక్కడా మమ్మల్ని ఇంప్రెస్ చేసావనుకో నీకు ప్రమోషన్, కాదంటే డిమోషన్. అర్థమైందా?
సార్, మీరేంటో అర్థమైంది, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
మీలాంటి పవర్ బ్యాంక్తో ఒక ఫోటో దిగాలనుంది. వీళ్ళని తప్పకుండా వదిలేస్తా, ఒక్క photo please.
Okay okay okay, సెలబ్రిటీతో selfie దిగు, ఫోటో కాదు. నాకు అర్థమైపోయింది, నువ్వు పైకి వస్తావు. ఇగో వస్తున్నా.
ఏ చేది, ఈ ఆర్యగాడితో పెట్టుకోకు. నీలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఇదిగో ఇలా స్టిక్లా తిప్పినోడిని. అర్థమైందా? తోపిక్కడ.
ఎస్ఐ ఎక్కడా?
అదిగో మా సార్ అక్కడ.
నీకేనా సెల్ఫీ? తీసుకో.
సెల్ఫీ అయితే సెల్లో బాగుంటుందని ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
నీ క్రియేటివిటీ నాకు నచ్చిందయ్యా. నాలాంటి సెలబ్రిటీతో సెల్ఫీ నీకు లైఫ్ టైం పిక్. పద తీసుకుందాం.
Thank you sir.
ఏంటా బాడీ బట్టలేసుకా చూడలేక వస్తున్నాం.
లోపల ఏం జరుగుతుంది?
సార్కి కొత్త కదా, ఇక్కడ పనులను పట్టుకున్నా మంత్రులు పనులు మానుకుని వచ్చి మరీ ఫోన్లు చేస్తారని తెలియక తెగరొచ్చిపోతున్నాడు.
సెల్ఫీ అన్నారు, రండి సార్, టైం అయిపోతుంది.
సెల్ఫీ కంటే ముందు చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
సెల్ఫీ అన్నారు. అమ్మో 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 అమ్మో, ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ఉంది సార్. అమ్మో. ఎవడ్రా ఇక్కడ ఎస్ఐ రఘు?
సార్.
నువ్వేనట్రా ఎస్ఐ?
అవును సార్.
నీలాంటి వాడి వల్లే డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఇదిగో నీ సస్పెన్షన్ ఆర్డర్. ఇలా ఎవడివి పడితే ఆడివి బట్టలు ఉడదీయిస్తున్నావు. వాళ్ళవి కాదు, నీ బట్టలు ఉడదీస్తే అప్పుడు అర్థమవుతుంది.
సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్. మీలాంటి వాళ్ళ మాటలు వినుంటే నాకు గతి పట్టేది కాదు సార్. దయచేసి సార్ మీతో ఒక ఫోటో తీసుకుని నా జీవితాంతం గుర్తుగా పెట్టుకుంటాను సార్.
Okay okay ఏడు పాపు.
sir. సార్.
ఫోటోలు ఓల్డ్ ఫ్యాషన్ రా, ట్రెండ్ మారింది.
సార్.
సెల్ఫీ తీసుకుందాం.
సెల్లో తీసుకుంటే బాగుంటుంది సార్.
పద.
సార్ సెల్లో తీసుకుందాం సార్. కూర్చోండి సార్, కూర్చోండి సార్ ప్లీజ్.
ఏమే సెల్ఫీ అన్నావు, ఇక్కడ కూర్చోబెట్టావు?
సెల్ఫీ కంటే ముందు ఒక చిన్న మ్యాటర్ ఉంది సార్. ఏంటి ఆ మ్యాటర్ అంటే,
నీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్? రెండు మూసుకొని పదరా.
thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి దోసి ఏం చేయాలో తెలుసుగా.
Sir, let's do కుమ్ముడు.